వరంగల్ జిల్లా ప్రజల సుదీర్ఘ స్వప్నమైన మామునూరు విమానాశ్రయ నిర్మాణానికి ఒక్కో అడుగు ముందుకు పడుతోంది. కీలకమైన భూసేకరణ ప్రక్రియకు సంబంధించి తాజాగా సర్కారు రెండు వందల ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది. రవాణా, ఆర్అండ్బీ శాఖకు నిధులు విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ పరిధిలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాల భూమి ఉండగా మరో రెండు వందల యాభై మూడు ఎకరాల భూమి ఇంకా కావాల్సి ఉంది. దీన్ని మామునూరు సమీప గ్రామాల రైతుల నుంచి సేకరించే పని కూడా పూర్తయింది. అయితే రైతులకు పరిహారం అందించే విషయంలో మాత్రం ఇంకా ప్రతిష్టంభన నెలకొంది. ఎకరాకు కోటి ఇరవై లక్షలిచ్చేందుకు అధికారులు సుముఖత వ్యక్తం చేయగా రైతులు మాత్రం రెండు కోట్లు కావాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి పలు దఫాల చర్చలు కూడా జరిగాయి. ఇళ్లు, ప్లాట్లకు న్యాయమైన పరిహారం అందించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. వెయ్యి ఎకరాల్లో అత్యంత విశాలంగా, సుందరంగా చారిత్రక నగరి ఖ్యాతిని చాటేలా నిర్మించనున్న ఈ విమానాశ్రయం కేరళలోని కొచ్చిన్ అంతర్జాతీయ విమానాశ్రయం మాదిరిగా ఉండాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పరిహారం విషయమై పరస్పరం అంగీకారం కుదిరితే నిర్వాసితులకు పైకం ఇవ్వడం జరుగుతోంది. దీంతో ఇక ఎలాంటి ఆటంకాలు, అవరోధాలు లేకుండా విమానాశ్రయ నిర్మాణ పనులు మొదలు కానున్నాయి. అన్నీ అనుకూలిస్తే సంవత్సరం పూర్తయ్యేలోగానే చారిత్రక నగర గగనతలాన విమానాలు చక్కర్లు కొట్టే రోజులు వచ్చేస్తాయి.